నమస్తే అండి. నేను మీ భవానీ కుసుమని. నేను బాగున్నాను. మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటున్నాను. ఇప్పుడైతే నేను కొన్ని కొన్ని విషయాలు, అత్త కోడళ్ళ విషయాలు చెప్పాలనుకుంటున్నానండి. నా జీవితంలో ఎదురుపడిన విషయాలు, ఆ తర్వాత దాని గురించి నేను ఎలా మారాను అనే విషయాలు కూడా మీతో వివరించాలనుకుంటున్నానండి. అత్త కోడలు అంటే ఒక రకంగా పెళ్ళయి వచ్చిన తర్వాత కోడలు కూతురు అవ్వాలి, అత్త అమ్మ అవ్వాలి అని నా ఉద్దేశం అండి. ఎందుకంటే కోడలు కొత్తగా ఆ ఇంటికి వచ్చింది. 20 సంవత్సరాలు అమ్మగారింట్లో ఉండి అక్కడ అలవాట్లకు అలవాటు పడిపోయి మన ఇంటికి వచ్చి మన అలవాట్లకు అలవాటు పడాలి అనుకుంటే మనము ఆ అమ్మాయిని ఎలా చూసుకోవాలో నేను చెప్తాను. అంటే నేను అప్పుడు అనుభవించింది ఉద్దేశం, అనుభవించిన విషయాల్ని మనసులో పెట్టుకుని దానికి నేను ఎలా ప్రవర్తించాలి అన్న ఐడియాకి నేను వచ్చాను. ఎందుకంటే నేను ఏ పుస్తకంలో చదవలేదు, ఎక్కడ వినలేదు. అంటే నా స్వానుభవంతో నేను చెప్తున్న విషయాలండి ఇది. ఇప్పుడైతే మేము ఊర్లు తిరిగాం కదండి, నెల్లూరు, ఇక్కడికి, అక్కడ ఎండలకి, అక్కడ నీటికి, ఇక్కడ నీటికి ఈ తేడాలంతా వచ్చి కొంచెం గొంతు ఒక రకంగా ఉంది. ఏమనుకోవద్దు, నా మాటలు మీకు బాగా అర్థమైతే చాలు, అంతే, ఇంకేం లేదు. ఇప్పుడు నేను ఇంకా అత్త కోడళ్ళ విషయానికి వస్తే, మన ఇంటికి వచ్చిన అమ్మాయి కొత్తగా వచ్చింది కదండి. ఎంత చదువుకున్న వాళ్ళైనా, ఎంత సోషల్గా ఉన్న వాళ్ళైనా కానీ కొత్తగా ఇంటికి వచ్చిన అమ్మాయికి కొంచెం బెరుగ్గా ఉంటుంది. బెరుగ్గా ఉండి ఆ భర్త పక్కన ఉన్నంతసేపు ధైర్యంగా ఉంటుంది. భర్త పక్కకి వెళ్ళాడు అనుకోండి, కొత్త ఇంట్లో ఉన్నాము, కొత్త ఫీలింగ్ వస్తుంది వాళ్ళకి. అప్పుడు ఏమవుద్దంటే భయంగా ఉంటుంది. అప్పుడు ఈ అత్తగారు ఏం చేయాలి అంటే, కూతుళ్ళు ఒకవేళ ఉన్నా వాళ్ళకి కూడాను ముందుగానే పెళ్ళైన కూతుళ్ళు అయితే అర్థం చేసుకుంటారండి కొంచెం. ఎందుకంటే వాళ్ళు కూడా అత్తగారింట్లో అనుభవాలు ఎదుర్కొని ఉంటారు కదా, అందుకని. ఇంకా పెళ్ళి కాని అమ్మాయిలు ఉంటారు కదండి, ఆ అమ్మాయిలు వీళ్ళు కొత్తగా వచ్చారు, ఎక్కడో పరాయోళ్ళు అన్న భావంతో ఉంటారు కొంతమంది. కొంతమంది బాగుంటారండి, కలిసిపోయి బాగుంటారు. ఈ కలిసిపోకుండా ఆ వదినతో బాగుండకుండా ఉంటే వీళ్ళకి లోన్లీగా అనిపిస్తుంది, ఒంటరితనం అనిపిస్తుంది. వీళ్ళు నాతో బాగలేరే, నేను ఎట్లా నెట్టుకు రావాలి జీవితం అనే బాధలో భయంలో ఉంటారు వాళ్ళు. అప్పుడు ఈ అత్తగారు ముందే చెప్పాలి కూతురికి. అందుకేనండి పూర్వకాలంలో అమ్మాయిలకి పెళ్లి చేసిన తర్వాత అబ్బాయిలకి చేస్తారు. ఎందుకంటే వాళ్ళకి ఇక్కడికి వచ్చేసరికి ఆడబిడ్డ మాట్లాడలేదని కానీ, ఆడబిడ్డ పోరని కానీ ఇలాంటివన్నీ ఉండవు. ఎందుకంటే ఈ అమ్మాయి చిన్నది కదండి, ఈ అమ్మాయికి కూడా మెచ్యూరిటీ ఉండదు. ఆ పెళ్లి కాని అమ్మాయికి కూడా, కూతురికి ఉండదు. అలాంటప్పుడు ఏంటంటే వాళ్ళు ఇంట్లో వాళ్ళే నేర్పించుకోవాలి. వచ్చేది మన ఇంటికి, మన బిడ్డే ఆ బిడ్డ, మీ వదిన నా కూతురుతో నువ్వెంతో నేను అంతే, ఆ అమ్మాయి అంతే అని మనం నేర్పించుకోవాలి. వాళ్ళల్లో ఈర్ష్యాద్వేషాలు లేకుండా చేయాలి. తర్వాత ఈ అత్తగారు ఉన్నారు కదా, ఆమె ఈ ఇద్దరు పిల్లలకి, ఇద్దరు కాకపోయినా ముగ్గురు నలుగురు ఆడపిల్లలు ఉన్నా ఈ అందరికి కూడాను తల్లిలాగా ప్రవర్తించాలి. అంటే ఈ బిడ్డలకి పని చెప్పేటప్పుడు ఆ బిడ్డకు కూడా చెప్పాలి, అంటే కోడలికి కూడాను. కొంతమంది ఇళ్ళల్లో అట్లా కాదండి, కోడలు బయట నుంచి వస్తే ఆ బయట నుంచి వచ్చిన అమ్మాయిలాగే ట్రీట్ చేస్తారు. ఆ అమ్మాయికి ఏం పని చెప్పరు. కొత్తగా వచ్చిన అమ్మాయికి ఏం పని చెప్పకపోతే ఆ అమ్మాయికి ఎలా తెలుసుకోవాలి, ఏమో ఆ పని చేస్తే ఏమంటారో, ఈ పని చేస్తే ఏమంటారో, ఇవన్నీ భయాలు ఉంటాయండి వాళ్ళకి. అట్లా కాకుండా కలిసిపోవాలనుకుంటే వాళ్ళకి కాస్త అమ్మ ఇది చెయ్యి అది చెయ్యి అని చెప్పాలి. ఆ భర్త లేనప్పుడు. అంటే భర్త ఉన్నప్పుడు వాళ్ళకేం ప్రాబ్లం ఉండదండి, భయం ఉండదు. అంటే కొత్తగా పెళ్ళైన వాళ్ళకి, అరేంజ్డ్ మ్యారేజ్ వాళ్ళకి చెప్తున్నానండి. అప్పుడు వాళ్ళకి అంత భయం ఉండదు. భర్త ఉన్నాడు కదా, నన్ను ఏమన్నా అన్నా కూడాను నా భర్త చూసుకుంటాడు అని అనుకుంటారు వాళ్ళు. అట్లాగే ఈ అత్తగారు ఏంటంటే మనం ఎప్పుడైతే అక్కడ కష్టాలు పడతామో ఆ కష్టాల ద్వారా మనము వాళ్ళ మీద మన కష్టాలు రుద్దకూడదు. ఎందుకంటే ఆ రోజు మా అత్తగారు ఏడిపించినప్పుడు నా భర్త నన్ను సపోర్ట్ చేయలేదు, నేను కూడాను అట్లాగే రాసి రంపాన్ని పెట్టాలి, ఇవన్నీ చేయకూడదు. ఎందుకంటే అప్పుడు మనం అనుభవించిన బాధలు తోటి స్త్రీకి రాకూడదు. ఎందుకంటే వాళ్ళు సంతోషంగా సుఖంగా ఉంటే కదండి ఫ్యూచర్లో మన జీవితాలు కూడా బాగుంటాయి. ఎందుకంటే ఆ బిడ్డ కొన్నాళ్ళకి సొంత బిడ్డ అయిపోద్దండి. నా అనుభవంలో నేను చెప్తున్నాను. ఆ బిడ్డ సొంత బిడ్డ అయిపోయి రేపు ఒకరోజు, అంటే జీవితం అనేది ఎప్పుడూ శాశ్వతం కాదండి. మనకి ఏ గ్యారంటీలు వారంటీలు ఇవ్వలేదు ఆ భగవంతుడు. ఉన్నంతకాలం బ్రతకాలి. ఆ అవకాశాలు చేతికొస్తే అవి సద్వినియోగం చేసుకోవాలి. అంతవరకే కానీ మనకేం గ్యారంటీ లేదండి. ఎంత కోటీశ్వర్లైనా నిరుపేదైనా కానీ ఒకనాటికి వెళ్ళిపోవాల్సిందే. ఆ వెళ్ళిపోయే ఈ మధ్యలో ఈ బొమ్మలాట అనమాట ఇదంతా. ఈ మధ్యలో మనం ఎవరితో ఎంత అనుకూలంగా ఉన్నామో, ఆ తర్వాత మనకి శక్తి లేనప్పుడు వాళ్ళు మనల్ని ఎలా చూసుకుంటారు, అవన్నీ కూడాను మనకు ఉపయోగపడతాయి. ఎందుకంటే ఆ బిడ్డను మనం ఎప్పుడైతే మన సొంత బిడ్డలాగా చూసుకుంటామో ఆ బిడ్డలు కూడాను, వాళ్ళు కూడాను, కోడళ్ళు కూడా కూతుళ్ళు అయిపోయి మనకి మంచి చెడులన్నీ చూస్తారు వాళ్ళు. ఆ తర్వాత ఇక మామూలుగా ఎవరికైనా ఇది తెలిసిందేనండి. కాకపోతే ఒక్కొక్కసారి అలా మారుతుంటారు. ఎందుకంటే ఈ బిడ్డల మీద ప్రేమతోనో లేకపోతే వాళ్ళు చెప్పే మాటల్లోనూ కొంతమంది చెప్పుడు మాటలు కూడా వినేస్తారండి.
అత్తగారులు కూతుర్లు ఏం చెప్పినా అది నిజమే అంటారు, కోడళ్ళు ఏం చెప్పినా అది అబద్ధమే అంటారు. కాబట్టి ఇవన్నీ లేకుండా ఈ అత్త కోడళ్ళలో అత్త ఎక్కువ, నేను అత్త గురించే చెప్తున్నానండి. ఇక్కడ కొత్తగా వచ్చిన అమ్మాయి గురించి చెప్పడానికి మళ్ళీ ఒకసారి చెప్తాను వాళ్ళు ఎలా ఉండాలో అనేది. ఈ అత్తగారు ఈ అమ్మాయిని ఎప్పుడైతే మంచిగా చూసుకుంటూ, ఎప్పుడైనా కానివ్వండి గమ్ముగా కూర్చొని పెడితే వాళ్ళని ఏదో వేళకంత వండామా, వాళ్ళకి పెట్టామా, వాళ్ళు తిన్నారా అన్నట్టుంటే వాళ్ళకి బోర్ కదండి. ఇప్పుడు ఆఫీస్కి పోయే వాళ్ళు ఉంటారు, వాళ్ళు హ్యాపీ. ఆఫీస్కి వెళ్లకుండా ఇంట్లోనే ఉండే అమ్మాయిలు ఉంటారు అనుకోండి, వాళ్ళకి చాలా బోర్ అండి పని లేకపోతే. వాళ్ళకి ఏదో ఒకటి వాళ్ళకి ఇష్టమైన పని వాళ్ళకి చెప్పాలి. అమ్మ నీకేమన్నా ఇష్టమైన పని చేయాలనుకుంటే చెయ్యి అని చెప్పాలి. ఎందుకంటే కొంతకాలం మనం మనలోకి ఆ అమ్మాయి ఇదయ్యేలా, మింగిల్ అయ్యేదాకా, అంటే కలిసిపోయేదాకా మనము ఆ అమ్మాయికి కొన్ని చెప్పాలి. ఆ తర్వాత తన అంతట తను కలిసిపోద్ది. కలిసిపోయి తనకై తనే సొంతంగా చెయ్యడం నేర్పద్ది. నేను ఒక ఇంట్లో చూశానండి, కొత్తగా పెళ్ళైన అమ్మాయిని ఒక మూల అట్లా కూర్చోపెట్టేవాళ్ళు. నేను చిన్న వయసులో ఉన్నప్పుడు ఒక విధంగా నేను కూడా అంతేనండి. నాకేం చెప్పేవాళ్ళు కాదు. తనే చేస్తుంది చెయ్యాలనుకుంటే అనేవాళ్ళు. నాకు భయం అండి. ఎందుకంటే మనం ఏం చేస్తే వాళ్ళకి నచ్చద్దో నచ్చదో అన్నట్టుండేది. అది పాతకాలం అనుకోండి. ఆ ఇంట్లో కూడా అంతేనండి. భర్త ఉన్నప్పుడు కూడాను అట్లాగే ఆమెని ఒక పక్కనే కూర్చోబెట్టేవాళ్ళు. అది ఇంకా దారుణం అండి. ఎందుకంటే ప్రతిదీ ఆ అమ్మాయి ఏదో ఒక పక్కింటి అమ్మాయి వచ్చింది వాకిట్లో కూర్చుంది అన్నట్టు చూసేవాళ్ళు వాళ్ళు. ఆ అత్త కానీ, మామ కానీ, ఆడబిడ్డలు కానీ, అందరూ ఇంట్లో పెద్దవాళ్ళు కానీ అందరూ. ఆ తర్వాత చాలా ఎదుర్కొన్నారండి వాళ్ళు. కొడుకు చూసి చూసి మాట్లాడకుండా, కొంతమంది మాట్లాడరు కదండి, చేతలతో చేసేస్తారు. ఆ పెళ్ళాం మీద ప్రేమ ఉంటుంది వాళ్ళకి, కానీ వాళ్ళు ఏం చేస్తారు, వీళ్ళు వయసు వచ్చిన తర్వాత వృద్ధాప్యంలో మొత్తం మూటగట్టు వేసుకొని వాళ్ళని బయటికి పంపించేశాడు. ఒక రెంటెడ్ హౌస్లో ఉండేటట్టుగా చేసేసాడు. అట్లాగే ఉంటారండి ఇవన్నీ కూడాను. ఎందుకంటే ఈ నేను చెప్పేది ప్రేమ, అభిమానం అలాంటివి ఉన్న దగ్గరలా ఇలాంటి కుట్రలు, కార్పణ్యాలు ఏమి ఉండవండి. ప్రేమ ఉండాలి, మనం వాళ్ళకి ప్రేమను పెంచాలి, వాళ్ళు తిరిగి మనకిస్తారు, అంతే. నాకు తెలిసింది అదే అనుకుంటున్నానండి. తర్వాత మనము ఏదైనా కూడానండి జర్నీలో పాత నీళ్ళు పోతూ ఉంటాయి, కొత్త నీళ్ళు వస్తూ ఉంటాయి. అప్పుడు మనం దానికి అనుగుణంగానే నడుచుకోవాలి కదండి. కాదు ఆ పాత నీళ్ళే కావాలంటే ఎట్లా?
కాబట్టి పారే నీరులాగా ఉండాలి మనం. మనం కూడాను కాలానికి తగ్గట్టుగా మనం నడుచుకోవాలి. ఆ పారే నీళ్ళు ఎలా పారుతుంటాయో అట్లాగే కాలానికి తగ్గట్టుగా మనం కూడా నడుచుకుంటూ ఉండాలి. నేను చెప్పాను కదండి ముందు, అత్తగారింట్లో నేను ఇన్ని కష్టాలు పడ్డాను, ఈరోజు నా కోడలు ఎందుకు సుఖపడాలి అని రాసి రంపాన్ని పెట్టే అత్తలు ఈ కాలంలో కూడా ఉన్నారు, ఆ కాలంలోనూ ఉన్నారు. ఇప్పుడు అట్లాగే ఉన్నారండి. కాలం ఏం మారలేదు, మనుషులే మారుతున్నారు అంతే, ఇంకేం లేదు. ఇక ఆ తర్వాత కొంచెం కొంచెంగా అలవాటు చేస్తే జీవితాంతం మనం చేయగలమండి? ఇంటిని సంరక్షించగలమా? ఆ కోడలికి అప్పగించేయాలి బాధ్యతలు కొంతకాలానికి. అంటే కొత్తగా వచ్చిన కోడలికి అన్నీ నేర్పించుకొని తర్వాత తను వాళ్ళకి పట్టికపోతే ఎట్లా నేర్చుకుంటారండి పని? పట్టించాలి. పట్టించి కొంతకాలము చూడాలి. చూసి అట్లా పర్వాలేదు అంటే వాళ్ళకి వాళ్ళే ఎవరండి ఇప్పుడు మేమైనా మా వయసు వాళ్ళైనా పెళ్లి చేసుకోగానే అన్నీ తెలిసిపోయినాయా? లేదు కదండి. మన అనుభవంతో తెలుసుకుంటాం. ఎలా ఇంటిని సర్దుకోవాలి, ఎలా పెట్టుకోవాలి, అవన్నీ మనకు కొత్తగా ఉంటాయండి. కొత్తగానే నేర్చుకోవాలి. అది తప్పైనా ఒప్పైనా అప్పుడు సరిదిద్దుకోగలం. ఒక వంట చేసే దాంట్లో కూడాను వంట చేస్తాము మనం. ఈరోజు కొత్తగా ఒక వంట చేసినప్పుడు దాంట్లో ఉప్పు ఎక్కువ తక్కువ, కారం ఎక్కువ తక్కువ, ఇవన్నీ కూడాను ఎట్లా తెలుస్తుందండి? అనుభవంతోనే తెలుస్తుంది. ఈ అనుభవంతో రేపు మళ్ళా చేసినప్పుడు ఆ రోజు ఈ పొరపాటు చేశాం కదా, ఈరోజు ఇది చేయకూడదు అని మనం సర్దిద్దుకొని రెండో రోజు బాగా చేస్తాం కూర. అలాగే వాళ్ళకు కూడాను మనము ఆ పని ఒప్పిస్తే వాళ్ళు బాగా చేసుకుంటారండి. ఈ కాలం పిల్లలైతే ఇంకా తెలివిగా ఉన్నారు. కాబట్టి ఎక్కువగా అత్తల గురించే ఇప్పుడు, ఎందుకంటే వాళ్ళని చూసేదాన్ని బట్టి మనకు కూడాను జీవితం గడిచిపోద్ది అని నేను అనుకుంటున్నాను. అట్లాగే ఈ అత్తా కోడళ్ళు అయితే ఎప్పుడైతే బాగుంటారో ఇక మన కొడుకు వచ్చిన డోకానే లేదండి. ఎందుకంటే వాళ్ళు హ్యాపీగా ఉంటారు. ఇట్లా అమ్మని భార్యని ఇద్దరిని సమానంగా చూసుకుంటారు. అప్పుడు ఇంక బాధే లేదు కదండి. ఎవరైనా సింగిల్ మదర్ అయినా, పేరెంట్స్ ఉన్నవాళ్ళైనా, ఎవరైనా కూడాను పేరెంట్స్ భార్యాభర్తలు ఇద్దరు ఉన్న వాళ్ళైనా కానీ ఇట్లాగే నడుచుకోవాలండి. ఎందుకంటే కొన్ని కొన్ని విషయాలు చూసి చూడకుండా పోతూ ఉండాలి. అట్లాగే ఇంకొక రోజు కోడళ్ళు ఎలా ఉండాలి అనే విషయం కూడాను మీకు వివరిస్తానండి. ఈ రోజుకైతే ఇంతవరకేనండి. మళ్ళీ మరొక వీడియోతో మీ ముందుకు వస్తానండి.